హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, హైదరాబాద్ వాసులందరికీ మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. రేపటి నుంచి ఇంకా వీటి ధరలన్నీ కూడా భారీగా పెంపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే ఇన్ఫర్మేషన్ మరింత మందికి చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్ మెట్రో ప్రయాణికులకు ఛార్జీల భారం తప్పడం లేదు. ఇటీవలే మెట్రో ఛార్జీల ధరలు పెంచుతున్నట్టు ప్రకటించిన విషయం తెలిసిందే. పెంచిన ఛార్జీలు మే 17 నుంచి అమల్లోకి వచ్చేస్తాయని వెల్లడించింది. నేటి నుంచి పెరిగిన మెట్రో ఛార్జీలు అమల్లోకి రానున్నాయి. కనీస ఛార్జ్ 10 రూపాయల నుంచి 12 రూపాయలకి, గరిష్ట ఛార్జ్ 60 నుంచి 75 రూపాయలకి పెంచుతున్నట్లుగా హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ ప్రకటించింది. 2017లో హైదరాబాద్లో మెట్రో రైలు సేవలు ప్రారంభమయ్యాయి. మెట్రో ప్రయాణానికి ట్రెమండస్ రెస్పాన్స్ అయితే వచ్చింది. నిత్యం వేలాది మంది ప్రయాణాలు చేస్తున్నారు. కాగా మెట్రో ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఛార్జీలు పెంపు ఇదే ఫస్ట్ టైం అంటున్నారు. గత రేట్లతో పోలిస్తే ఇప్పుడు 20% పెరిగిన టికెట్ ధరలు. షేర్ ఫిక్సేషన్ కమిటీ సిఫార్సులతో ఛార్జీలు పెంచిన ఎల్ఎన్టీ సంస్థ ఇప్పటి వరకు కనీస ఛార్జీ 10 రూపాయలు ఉండగా ఇప్పుడు 12 రూపాయలకి పెంచింది. అలాగే గరిష్ట ఛార్జ్ అంటే మ్యాక్సిమం ఎక్కువ ఛార్జ్ 60 రూపాయలు ఉండగా అది 75 రూపాయలకు పెరిగింది. ఒకేసారి 20% రేట్లు పెంచడంతో మెట్రో ప్రయాణికులు, రైలు ప్రయాణికులు కొంచెం మండిపడుతున్నారని చెప్తున్నారు. ఇప్పుడు పెరిగిన రేట్లు ఎలా ఉన్నాయని చూస్తే 2 స్టాపుల వరకు కనీస ఛార్జ్ 12 రూపాయలు, 2 నుంచి 4 స్టాపుల వరకు 18 రూపాయలు, 4 నుంచి 6 స్టాపుల వరకు అయితే 30 రూపాయలు, 6 నుంచి 9 స్టాపుల వరకు 40 రూపాయలు, 9 నుంచి 12 స్టాపుల వరకు 50 రూపాయలు, 12 నుంచి 15 స్టాపుల వరకు అయితే 55 రూపాయలు, 15 నుంచి 18 స్టాపులు ఉన్నట్టయితే 60 రూపాయలు, 18 నుంచి 21 స్టాపుల వరకు కూడా 66 రూపాయలు. ఇంకా ఫైనల్ 24 స్టాపులు ఉన్నట్టయితే ఆ పైన కూడా ఏమైనా ఉన్నా 75 రూపాయల వరకు పెంచడం జరిగింది. ఇంకా ఈ కొత్త ఛార్జీలు అయితే అమల్లోకి వచ్చేసాయి.